Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 7వ వచన భాగాన్ని చదువుకుందాం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణము కాపాడును. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఆయన నీ ప్రాణమును కాపాడును, ఏ అపాయము రాకుండగా అనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాల్లో మనము చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. అపాయములు అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అపాయములు, భయంకరమైన కీడులు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, లోకంలో గనక మనం గమనిస్తే ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియదు, ఎలాంటి పరిస్థితులు ఉంటాయో తెలియదు, ఎలాంటి స్థితిగతులు మనం ఎదుర్కొంటామో తెలియదు. ఆ క్షణం బాగుండి మరో క్షణం ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. కనుక ఇలాంటి దుర్దినములలో, ఇలాంటి భయంకరమైన యుద్ధ వాతావరణాలలో, ఇలాంటి భయంకరమైన తెగులు దినాలలో మనం జీవిస్తున్నాం. భయంకరమైన కరువులు కూడా మనం ఎదుర్కొనబోతున్నాం. ఇలాంటి స్థితిగతుల మధ్యన ఏ అపాయము మనకు దరి చేరకుండగా, నీ ప్రయాణములో కావచ్చు, ఆ విధంగానే నీ ఇంట్లో కావచ్చు, సమాజంలో నువ్వు ఉన్నప్పుడు కానీ, ఉద్యోగం చేసే స్థలములో కానీ, ఏ అపాయములు నీకు దరి చేరకుండగా, ఏ కీడు నీకు దరి చేరకుండగా ఆయన కాపాడే దేవుడు అనే విషయాన్ని ప్రియులారా లేఖనములో ఇక్కడ మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, కాపాడే దేవుడు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఆయన ఎవరిని కాపాడుతాడనంటే 97వ అధ్యాయం కీర్తనల గ్రంథం 10వ వచనంలో అంటాడు కదా, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు అనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, పగలు ఎండ దెబ్బ తగలకుండగా, రాత్రి ఎండ దెబ్బ తగలకుండగా, ప్రయాణములో ఆపదలు రాకుండగా, ఆపదలు వచ్చినా ఏ హాని దరిచేరకుండగా, చూడండి ప్రియులారా, ఏ తెగులు సమీపించకుండగా, ఏ రోగము ఏమి చేయకుండగా, ఏ పరిస్థితులు నిన్ను నలిపివేయకుండగా, అన్నిట్లో కునుకక నిద్రపోక నిన్ను కాపాడే దేవుడు నీకు సంరక్షణ ఇవ్వాలి అని అంటే నువ్వు భక్తిపరుడవై ఉండాలనే విషయాన్ని ప్రియులారా లేఖనాల్లో మనం ఇక్కడ చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, 145వ అధ్యాయము కీర్తనల గ్రంథము 145వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. 20వ వచనం, యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును, కాపాడును. యెహోవా ఎవరినైతే ప్రేమిస్తున్నాడో వారందరినీ కాపాడుతాడట.
వారందరినీ కాపాడుతాడట. నువ్వు ప్రేమిస్తున్నావా? మనం ప్రేమిస్తున్నామా? ఒకసారి మనం ఆలోచన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఆయన భక్తులమైతే మనం కాపాడబడతాం, ఆయనను ప్రేమించే వారమైతే మనం కాపాడబడతాం. చూడండి ప్రియులారా, ఎండలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఎండ దెబ్బ తగలకుండగా, వెట్ట తగలకుండగా ఆయన నిన్ను సంరక్షించే దేవుడు, కాపాడే దేవుడు, పోషించే దేవుడు, విడిపించే దేవుడు, అన్ని విధములా నీకు భద్రతను అనుగ్రహించేటువంటి దేవుడు అనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. దావీదు మహారాజు జీవితంలో గనక ప్రియులారా మనం గమనిస్తే ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నో ఆపదలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధములు, ఎన్నో భయంకరమైన శ్రమలు, ఎన్ని వచ్చినను ఎన్ని ఎదురైనను ప్రియులారా వాటన్నిటిలో నుండి ఆయన తప్పించాడు, విడిపించాడు, సంరక్షించాడు. ఎందుకంటే దేవుని ఎక్కువగా ప్రేమించేవాడు, ఎందుకంటే దేవునికి భక్తుడైపోయాడు ఆయన, దేవునికి భక్తుడైపోయాడు. కనుక మనము కూడా దేవునికి భక్తులమైపోదాం, దేవుని ప్రేమించే వారిమైపోదాం, దేవుడు చూపే కృపను మనం పొందుకుందాం. ఆ కృపలో కాపుదల, ఆ కృపలో భద్రత, ఆ కృపలో క్షేమము, ఆ కృపలో దైవ ఆశీర్వాదములు ఉన్నాయి. కనుక అటు భాగ్యం మనం పొందుకున్నట్లుగా ఆయనను మనసారా ప్రేమించుదాం, ఆయన భక్తులమైపోదాం. అటు భాగ్యము త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఇన్ని మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని త్రియేక దేవుని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.